ఫస్ట్ మార్చి నాడు దయచేసి మీడియాను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కూడా రండి. మీకు కూడా యాక్చువల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క సమగ్ర స్వరూపాన్ని మీకు కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తాం. మీరు కూడా రావాలి. మీరు కూడా మేడిగడ్డ ఎనభై ఎనిమిది మీటర్ల నుంచి మొదలు పెడితే ఆరు వందల పద్దెనిమిది మీటర్ల దాకా మీకు చూపెడతాం. అక్కడి నుంచి ఇక్కడ వరకు నీళ్లు ఎట్లా పైకి తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, ఎట్లా తెలంగాణ ఇవాళ మూడున్నర కోట్ల ధాన్యం పండించే స్థాయికి చేరుకుంది, ఎట్లా భూగర్భ జలాలు పెరిగినాయి, ఎట్లా చెరువులు నింపినాం, ఎట్లా సమర్థవంతంగా తెలంగాణలో వ్యవసాయాన్ని పండుగ చేసినామో ఇవన్నీ కూడా మీకు చూపెడతాం. ఇవాళ చిన్న చిన్న సమస్యను భూతద్దంలో పెట్టి పెద్దగా చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని కూడా తప్పకుండా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మేము ఫస్ట్ రోజు పోతున్నాం బ్రదర్, మేము ఫస్ట్ రోజు పోతున్నాము. రమ్మంటే వాళ్ళు కూడా వస్తా అంటే, వాళ్ళు వస్తా అంటే మేము వద్దంటామా బ్రదర్? రమ్మను నేను చెప్తున్నా, వస్తామని వాళ్ళు అంటే మేము వద్దంటామా అంటున్నా. Sir, let's give a chance to Balu. No, I thought you were retired man. Third T M C was shelved by this project, this government.